Praise the lord. దేవుని మహోన్నతమైన ఘనమైన పరిశుద్ధమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయ సందేశం. ముందుగా ఒక ఆరాధన గీతం ఆలపించుకుందాం. దేవాని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, కృతజ్ఞతాస్తుతులను దేవాని జనముల మధ్య కృతజ్ఞతాస్తుతులను, కృతజ్ఞతాస్తుతులను చెల్లించి ప్రజలలోనా, చెల్లించి ప్రజలలోనా స్తుతిగానము చేసెదను, స్తుతిగానము చేసెదను. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాత్మ గానము చేయ. దేవా నా హృదయము నీయందు స్థిరమాయే, నే పాడుచు స్తుతింతున్ నాత్మ గానము చేయ. ఈ దినపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతినొంద తగినవాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభములు, శుభోదయం. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. దేవుని యొక్క మందసము ఓబేదెదోము ఇంట్లో ఉండగా అక్కడి నుంచి ఒక ప్రత్యేకమైన రూపంలో ప్రజలందరినీ సమాయత్తపరిచి వారందరినీ పరిశుద్ధపరిచి పరిశుద్ధమైన రీతిలో మందసాన్ని దావీదు తీసుకొని వచ్చిన తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేసి అక్కడ మందసాన్ని ఉంచి దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలన్నీ గుర్తుకు చేసుకుంటూ దావీదు రాసిన ఈ కీర్తన ఆసాపుకి ఇవ్వగా ఆసాపు ఆసాంతము ఈ కీర్తన బహుగా కీర్తించి దేవుని మహిమపరిచినట్లుగా మనం చూస్తాం.
దావీదు పాడిన కీర్తనలో ఈ మొదటి మధ్యంతర భాగము దేవుడు అబ్రహాంతో చేసిన నిబంధన జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. దేవుడు తన ప్రజలను వాగ్దాన భూమికి తీసుకురావడం ద్వారా తన నిబంధన ఎలా నిలబెట్టుకున్నాడో జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దావీదు దేవుని స్తుతించవలసిన బాధ్యత ఇశ్రాయేలుకు ఉందని ఆయన ఈ వచనాల్లో పునరుద్ఘాటిస్తూ ఉన్నాడు. ఈ స్తుతి సమస్త జనములలో ప్రచురింపబడాలనేటువంటి కోణాన్ని ఈ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం. దేవుని నడిపింపు ప్రత్యక్షంగా అనుభవించిన ప్రజలు ఇశ్రాయేలుల నుండి మరి ఒక గొప్ప పాఠాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. మనం గమనించినట్లయితే దేవుడు వారి జీవితాలలో చేసినటువంటి గొప్ప కార్యాలని మరొకసారి గుర్తుకు చేసుకుంటూ మందసం ఎదుట వారు బలులు అర్పించి దేవుని బహుగా కీర్తించినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తూ ఉన్నాం. దావీదుకు ఎంత కృతజ్ఞతాభావం ఉందో మనకు అర్థమవుతుంది. దేవుడు గొప్పవాడు, ఆయన మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా కీర్తన నొందదగినవాడు, స్తుతి నొందన తగినవాడని, అంత మాత్రమే కాకుండా సమస్త దేవతల కంటే ఆయనే పూజనీయుడు అనేటువంటి విహా విషయాన్ని ఆయన అక్కడ వెల్లడి చేస్తూ పాటలు పాడుతూ దేవుని ప్రజల మధ్య బహుగా ఆరాధించిన వాడై ఉన్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ఈ కీర్తన మనకు మాదిరిగా ఉన్నది. మన జీవితంలో దేవుడు మరి విగ్రహ ఆరాధన నుంచి, మరి అన్య జన నేపథ్యం నుంచి దేవుడు మనల్ని రక్షించి గొప్ప వెలుగులోనికి మనల్ని నడిపించాడు. ప్రత్యేకమైనటువంటి జనంగా మనల్ని మార్చాడు. అయితే నీవు నేను పరిశుద్ధ ఆలయంలో చేరి ఈనాడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించ బద్దులమైచున్నాం. ముప్పై ఆరవ వచనంలో అంటాడు, మేము నీ పరిశుద్ధ ఆలయమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నట్లు, నిన్ను స్తుతించుచు అతిశయించున్నట్లు అన్యజనుల వంశంలో నుండి మమ్మును విడిపింపుము అని వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. కనుక మనమైతే అలాగే మనము క్రీస్తు సిలువలో మనల్ని విడిపింపు చేశాడు, విడుదల కలగజేశాడు. ఇంత గొప్ప రక్షణ దేవుడు మనకిచ్చినందుకై దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతా దేవుని సన్నిధిలో గడిపి ఆయనను దావీదు వలె, ఆసాపు వలె, అక్కడున్నటువంటి సమస్త కీర్తనకారుల వలె దేవుని స్తుతిస్తూ మహిమపరిచే వారంగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. మా జీవితాలను మార్చివేసినందుకై స్తోత్రములు. మా జీవితంలో రక్షణ సునాదం వినిపించినందుకై స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.